మేడం, మొన్న సోషల్ మీడియాలో గత 3 రోజుల నుంచి వైరల్ అవుతుంది, బొమ్మిశెట్టి ఆర్గానిక్స్ ఫామ్లో కల్తీ జరుగుతుంది పాలల్లో అని. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర పాలు కానీ మిగతా ఆర్గానిక్స్ కూరగాయలు కానీ ఇంకా మిగతా ఏవైనా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు తీసుకుంటున్నారు? అవి నిజమా కాదా? అది మీ మాటలో చెప్పండి.
మేము ఒక 6 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి. పాలు, పెరుగు, ఇంకా పన్నీరు, ఇలాంటివి కూరగాయలు, బొప్పడికాయలు అన్నీ ప్రతి ఒక్క ఐటము వీళ్ళు సొంతంగా పండించి పెసర్లు, మినుములు, మన మిర్చి కూడా వీళ్ళే పండించి మా దగ్గర వర్కింగ్ పట్టిస్తారండి వీళ్ళు.
పన్నీరు, కూరగాయలు. మాది గాంధీ చౌక్.
ప్రతి ఒక్కటి క్వాలిటీగానే ఉంటాయి అన్నీ.
పిండి పట్టిస్తారా? మీది పిండి మిల్లు.
వర్కింగ్ పప్పులు చేస్తాము.
ఓకే.
పప్పులు పట్టిస్తాము మేము. వాళ్ళే తెచ్చుకుంటారు, పెసర్లు, మినుములు తెచ్చుకుంటారు. వాళ్ళు సొంతంగా న్యాచురల్‌గా వాళ్ళ పొలంలో పండినవే తీసుకొస్తారనమాట. మేము పప్పు పట్టించి వాళ్ళకి ఇస్తామనమాట. ప్రతి ఒక్క ఐటెం కూడా బాగుంటుందండి వాళ్ళ దగ్గర. అన్ని కూరగాయల కాడ నుంచి అన్నీ. ఎవరో కావాలని బ్యాడ్ రూమ్ ఇట్లా రూమర్ చేస్తున్నారు కానీ అది కరెక్ట్
కుమార్. మేమైతే
ఇదైతే
కాదండి.
వాడుతున్నాము.
వాస్తవం కాదంటున్నారు.
కాదు, వాస్తవం కాదు ఇవన్నీ.
సార్, మీరు చెప్పండి, మీరు చూస్తున్నప్పటి నుంచి మీకు ఎలా అనిపిస్తుంది? ఇవి కూరగాయలు కానీ వీళ్ళు పండించే ఆహారం మీకు ఎప్పుడైనా కల్తీగా అనిపించాయా? వీళ్ళు రూమర్స్ వాళ్ళు కావాలని సృష్టిస్తున్నారా?
ఇది కావాలనే చేస్తున్నారండి. కానీ ఐటెం మాత్రం అన్నీ కూడా బెల్లం న్యాచురల్గా ఉంటాయి. నేను ఎవ్రీడే బెల్లం తీసుకుంటాను. మాది ఫ్లోర్ మిల్. ఆ డస్ట్ క్లియర్ కోసం వీళ్ళ దగ్గర స్పెషల్గా బాగా చేస్తారు. అందుకోసం నేను ఎవ్రీడే తీసుకుంటాను ఈవినింగ్. అన్ని ఐటెం పాలు కూడా 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాము. ఎలాంటి కల్తీ లేదు. న్యాచురల్ పాలు విలేజ్ నుంచి వస్తున్నాయి, ఒరిజినల్ పాలు. మేము మా పిల్లలు తాగుతున్నారు. మేము 100% అన్ని క్వాలిటీ బాగున్నాయి. ఫ్రూట్స్ బాగున్నాయి. ఏ ఐటెం అయినా కానీ మేము గాంధీ చౌక్ నుంచి మేము పని వాళ్ళ బైక్ వేసుకొని వచ్చి అక్కడ ఎన్టీఆర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది బొమ్మిశెట్టి వారిది. మేము కంటిన్యూ తీసుకుంటున్నాము. బాగున్నాయి, వెరీ గుడ్. అన్ని క్వాలిటీ 100% ప్యూర్ క్వాలిటీ బెస్ట్ ఉన్నాయి. మాకైతే హ్యాపీ. ఎలాంటి బయట వారంతా రూమర్ చేస్తున్నారు, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్.
హెల్త్ ఇష్యూస్
ఇది బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి. బొమ్మిశెట్టి వారి ఐటెం అన్నీ బాగున్నాయి. Okay, welcome. నా పేరు భీమనపల్లి శ్రీనండి. నాది గాంధీ చౌక్, ఖమ్మం. శ్రీ వెంకటేశ్వర పిండి మిల్లు నడుపుతున్నాను. ఈ బొమ్మిశెట్టి వారి 6 ఇయర్స్ నుంచి నేను ఐటెం అన్నీ వాడుతున్నాను. అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. పాలు స్వచ్ఛమైనవి, అన్నీ స్వచ్ఛమైనవి, ఎలాంటి ఇబ్బంది లేదు. బెల్లం కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల ఫ్రూట్స్ కానీ న్యాచురల్ రైతులు పంట పండించి ఖమ్మం తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా మంచి రైతులు, అతను ఆదర్శ రైతు బొమ్మిశెట్టి శ్రీనివాసరావు గారు, వాళ్ళ ఫ్యామిలీ దంపతులు మంచి క్వాలిటీ ఇస్తున్నారు. ఖమ్మం టౌన్లో పిల్లలకి పాలు కానీ అన్ని బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. చాలా బాగా నచ్చింది. మా పిల్లలు ఎవ్రీడే పాలు తాగుతారు.
మా వర్కర్స్ కూడా అక్కడి నుంచే పెరుగు తీసుకెళ్తారు.
అన్ని ఐటెం బాగున్నాయి, చాలా బాగున్నాయి. సాటిస్ఫాక్షన్ మాకు ఓకే వాళ్ళ ఐటెం విషయంలో.